భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఏదైతే ఉందో ఈ మ్యాచ్లో చాలా అంటే చాలా డ్రామా జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే అభిషేక్ శర్మకి అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, రా రాఫ్ వీళ్ళ ఇద్దరి మధ్య జరిగిన మ్యాచ్ గొడవ వల్ల అయితేనేం కానీ, అలాగే ఫఖర్ జమాన్ ఇంకా సంజు శాంసన్ క్యాచ్ వివాదం కానీ, ఆ తర్వాత ఏకే ఫార్టీ సెవెన్, ఇంకా చెప్పాలంటే ఆ బ్రహ్మోస్, ఇట్లాంటివి చాలా జరిగాయి అనమాట. అంటే ఆపరేషన్ సింధూర్ని అడ్డం పెట్టుకుని పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళు చాలా కవ్వింపు చర్యలకు చేపట్టారు. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ దిగ్గజాలకు కానీ లేకపోతే పాకిస్తాన్ మాజీ స్టార్ ఆటగాళ్ళకు కానీ ఇవేం కనిపించలేదు. ఒక్క సంజు శాంసన్ పట్టుకున్న క్యాచ్ మాత్రమే కనిపించింది. అయితే దీనిపైన షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, సంజు శాంసన్ క్యాచ్ అనేది మొదటగా నేలకే తాకింది, ఆ తర్వాత చేతికొచ్చింది. అయితే టోటల్గా ఇరవై ఆరు కెమెరాలు ఉన్నాయి. ఆ థర్డ్ ఎంపైర్ విజన్ ఫోకస్ అంతా అక్కడే ఉంది. అయినప్పటికీ కూడా ఫఖర్ జమాన్ విషయంలో అన్యాయమే జరిగింది. ఒకవేళ తను ఉండి ఉండుంటే పాకిస్తాన్ గెలిచి ఉండేది అంటూ చెప్పడం జరిగింది. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అక్కడ చాలా సందర్భాల్లో సరే ఓకే సంజు శాంసన్ విషయంలో మేబీ కెమెరా తప్ప అని అనుకునే అవకాశం ఉందంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉంది. కానీ వాళ్ళు చేసిన కవ్వింపు చర్యలు అంటే ఏకే ఫార్టీ సెవెన్ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి కానీ, అంటే ఆరు ఆరు జెట్ ఫ్లైట్ మేము నాశనం చేసామని చెప్పడం కానీ, లేకపోతే హారిస్ రాఫ్ వచ్చేసి ఇష్టం వచ్చినట్టుగా శుభ్మన్ గిల్ అలాగే అభిషేక్ శర్మ మీద నోరు పారేసుకోవడం కానీ, ఇవన్నీ ఆటలో భాగమా కాదు కదా. మరి ఆటలో భాగం అన్నప్పుడు అది జెన్యున్గా జడ్జ్మెంట్ ఉంది. అక్కడ మీరు కనుక గమనించినట్టయితే చాలా క్లియర్గా అది వేళ మీద పడింది ఆ బాల్, అది నేలను తాకల, అక్కడ చాలా క్లియర్గా ఉంది. ఇరవై ఆరు కెమెరాలు కూడా అదే జడ్జిమెంట్ ఇచ్చారు, అదే థర్డ్ ఎంపైర్ కూడా ఇచ్చారు. సో ఆ పరంగా వాళ్ళు అది అది చాలా ఇదిగా తీసేసుకున్నారు. అది ఒక్కటి క్యాచ్ అవ్వకపోతే చాలా గొప్పగా గెలిచేసేవాళ్ళు అంట పాకిస్తాన్ జట్టు వాళ్ళు. మరి ఇదేం పగటిగలో నాకు తెలియట్లేదు. ఇక వాసిం అక్రమ్ అయితే మాత్రం తను వాళ్ళ జట్టు చేసిన తప్పును ఒప్పుకొని ఏం మాట్లాడాలో తెలియటం లేదని, రెండోసారి కూడా పా పాకిస్తాన్ భారత్ చేతిలో ఓడిపోవడం చాలా బాధని, డిసప్పాయింట్మెంట్ని మిగిలించిందని చెప్పుకొచ్చాడు. అయితే ఈ క్రమంలో వాసిం అక్రమ్ ఇంకొక మాట కూడా అన్నాడు. అదేంటంటే పాకిస్తాన్ జట్టు ఎదగాలి, చాలా డెవలప్ అవ్వాలి అంటూ చెప్పుకొచ్చాడు. ఇక రమీజ్ రాజా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఇక్కడ ఈ మ్యాచ్లో చాలా విషయాలు జరిగాయని, పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళు కవ్వింపు చర్యలకు దిగాయని భారత్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. కానీ మరి భారత జట్టు ఏమంత గొప్ప పని చేసిందని మీరు అనుకుంటున్నారు అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వకపోవటం అనేది మీ మీ అందరి దృష్టిలో అదేదో పెద్ద గొప్ప ఘనకార్యం కావచ్చని, పాకిస్తాన్ జట్టులో జట్టు గురించి కానీ లేకపోతే ప్రపంచ క్రికెట్ జట్టుకు సంబంధించి కానీ షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఆటగాళ్ళు వారి దారిన వారు డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోవడం అది మహా పాపమని, అసలు అసలు స్పోర్ట్స్ ప్రపంచంలోనే అది లేని పరిస్థితులు ఉన్నాయి అంటూ ఏవేవో మాట్లాడారు. అంటే మనం ఏదైనా ఒక తప్పు చేస్తే ఇమీడియట్ గా వాళ్ళు కూడా కవ్వింపు చర్యలు స్టార్ట్ చేసేస్తాము, మేము అదే చూసుకుంటాం అనేది వీళ్ళ ఉద్దేశం అన్నమాట.
అంతేగాని అంటే మీరు గడ్డి తినండి, మేము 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 కూడా పచ్చగడ్డి తింటాం, మేము కూడా ఎండుగడ్డి తింటాం అన్నట్టుగానే వీళ్ళ వ్యవహారం ఉంది. అయితే ఇక్కడ షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడానికి ప్రధానమైన కారణం ఉగ్రదాడి. ఉగ్రదాడి అనేది వాళ్ళు పాకిస్తాన్ దేశం ఖచ్చితంగా చేసింది. ఇరవై ఆరు మంది, ఇరవై రెండు మంది మన భారతీయుల ఆడపడుచుల ఒక పసుపు కుంకుమలకు సంబంధించిన విషయం కాబట్టి దాన్ని ఖచ్చితంగా మనం పాటించాలి కాబట్టి ఆ రకంగా భారత ఆటగాళ్ళు చేసి న్యాయం చేశారు. కానీ దానికి వాళ్ళు ఇన్ని కవ్వింపు చర్యలు చేసి మీరు చేస్తే కరెక్ట్, మేము చేస్తే రాంగ్ అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.